హాయ్ అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు మన సుజీ కిచెన్ రెసిపీస్లో ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేలా ఒక చక్కటి స్నాక్ ఐటెం చేసి చూపిస్తాను. పిల్లలు ఇష్టంగా తినేలాగా హెల్దీ వేలో గోధుమ పిండితో బెల్లం కొమ్ముల్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇవి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. 10-15 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇవి ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. ఇదే కప్పుతో ఒక అర కప్పు వరకు మైదా తీసుకోండి. ఈ మైదా వల్ల మరింత టేస్టీగా ఉంటాయి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని బాగా మరిగించేసి వేడివేడిగా ఈ పిండిలో వేసేయండి. ఇలా వేడి నెయ్యి వేయడం వల్ల మనకి బెల్లం కొమ్ములు అనేవి చక్కగా గుల్లగా వస్తాయండి, గట్టిగా రాకుండా. ఇలా స్పూన్తో ఒకసారి కలిపేసుకున్న తర్వాత పిండంతా కూడా నెయ్యి పట్టేలాగా ఇలా రబ్ చేస్తూ పిండంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. నెయ్యి అంటే ఇష్టం లేని వారు ఆయిల్ అయినా సరే బటర్ అయినా సరే ఇలా వేడి చేసి వేసుకుంటే సరిపోతుందండి. ఈ నెయ్యి వల్ల ఫ్లేవర్ అనేది చక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా. ఇలా పిండికి మొత్తం కూడా పట్టిన తర్వాత చూడండి, పిండి అనేది ఇలా ఫోల్డింగ్ చేస్తే ఉండలాగా రావాలి, అప్పుడు నెయ్యి సరిపడినట్లు. ఇప్పుడు నీళ్ళని కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకొని పైవైపు లైట్గా నెయ్యి అప్లై చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేశారంటే పిండి అనేది మనకి చక్కగా సాఫ్ట్గా వస్తుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసేసుకొని పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఈ పిండిని 2 పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని ఇలా చక్కగా రోల్ చేసుకొని మిగిలిన పిండి ముద్దని ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఈ చపాతీ రోల్ చేసేటప్పుడు పొడి పిండి కానీ అలాగే ఆయిల్ కానీ వేయాల్సిన అవసరం లేదండి. మనం పిండి కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చాం కదా, పిండి అనేది అంటుకోకుండా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇందులో నెయ్యి కూడా వేసాం కాబట్టి అస్సలు అంటుకోదు. ఇలా మొత్తం కూడా సమానంగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చూసారా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మీడియం సైజులో ఒత్తేసుకోవాలి. ఇప్పుడు నాలుగు వైపులు కూడా చివర్లంతా కూడా చక్కగా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో స్క్వేర్ షేప్లో పార్ట్ వస్తుంది. ఇలా స్క్వేర్ షేప్లో తీసుకొని మిగిలిన పిండి అంతా కూడా రోల్ చేసి మళ్ళీ ఇదే విధంగా షీటు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి ముద్దని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చాక్ తీసుకొని ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కట్ చేసుకొని అంగుళన్నర సైజులో ఇలా మిడిల్లో కూడా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి కావాల్సిన సైజులో ఇలా పీసెస్ వస్తాయి. ఇలా అన్నీ కూడా కట్ చేసి ఇలా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసిన తర్వాత, ఆయిల్ ఒకసారి వేడెక్కిన తర్వాత మీడియం మంట మీద పెట్టేసి ఇవన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు వేసి ఫ్రై చేయొద్దండి. పై వైపు తొందరగా పొంగిపోయి తొందరగా మాడిపోతాయి. ఇవి నెమ్మదిగా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఒకసారి వేడెక్కిన తర్వాత స్లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే లోపల వరకు చక్కగా గుల్లగా ఫ్రై అయిపోతాయి, తొందరగా మాడిపోవు. ఇలా కలుపుతూ ఉంటే అన్ని వైపులా కూడా చక్కగా మంచి కలర్లోకి వస్తాయి. చూసారా, చక్కగా క్రిస్పీగా వచ్చాయి. ఒకసారి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి వేసుకునేటప్పుడు మీడియం మంట మీదనే పెట్టేసి వేసి ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారా, ఫ్రై చేసిన తర్వాత ఇలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకొని పిండి తీసుకున్న కప్పు కొలతలో 1 కప్పు వరకు బెల్లం తీసుకోండి. 1.5 కప్పు పిండికి 1 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. నేను కొంచెం ఎక్కువ స్వీట్ తీసుకుంటున్నాను, అందువల్ల ఒక పావు కప్పు బెల్లం ఎక్స్ట్రా వేస్తున్నాను. మీకు స్వీట్ తక్కువగా కావాలనుకుంటే 1 కప్పు వేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే 1.25 కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు వరకు నీళ్ళను వేసి ఈ బెల్లం అంతా కూడా చక్కగా కరిగించేసుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీడియం మంట మీద పెట్టేసి బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత చూడండి, ఇలా కలుపుతూ ఉంటే పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ ఉండంగానే ఇలా చక్కగా నురగలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఇందులో కొద్దిగా ఇలా పాకం వేసి చేతిలోకి తీసుకోవాలి. ఇలా చేతిలోకి తీసుకుంటున్నప్పుడు ఇలా ఉండలాగా వచ్చేసేయాలి చేతికి. చూసారు, ఇలా లైట్గా తీగ పాకంలాగా వస్తుంది కదా, అలాగే ఉండ కూడా ఫామ్ అవుతుంది. ఇలా వస్తే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకోండి. ఇలాచీ పొడి వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గోధుమ కొమ్ములు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసి వెంటనే ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అస్సలు లేట్ చేయకుండా ఇలా కలుపుతూనే ఉంటే ఈ పాకం అనేది ఈ కొమ్ములకంతా కూడా పట్టేసి వెంటనే డ్రై అయిపోతుందండి. ఇప్పుడు నేను చూపించిన పాకానికైతే ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా కలుపుతూ ఉండంగానే వీటికంతా కూడా చక్కగా పాకం అనేది పట్టేసి తొందరగా డ్రై అయిపోతుంది. అందుకని వెంటనే కలిపేసుకోవాలి, ఎక్కువ లేట్ చేయకుండా. వెంటనే ఇలా కలుపుతూ ఉండంగానే చూసారా, పాకం అంతా కూడా చక్కగా పట్టేసి సపరేట్గా వచ్చేసింది అంతా కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. చూడండి, పాకం అంతా కూడా కొమ్ములకి చక్కగా పట్టేసి అస్సలు అంటుకోకుండా చాలా పొడి పొడిగా వచ్చేయండి అన్నీ కూడా. ఇలా ఒక ప్లేట్లోకి వేసి కొద్దిసేపు చల్లారనివ్వండి. లోపల వైపు వేడిగా ఉంటుంది కదా పాకంలో వేసిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత మరింత క్రిస్పీగా వస్తాయన్నమాట.
ఎంతో రుచిగా ఉండే చక్కటి sweet snack recipe bellam kommulu ready. చూసారా, బెల్లం కొమ్ములన్నీ కూడా పాకం పట్టేసి చాలా చక్కగా వచ్చాయండి. పొడి పొడిగా అస్సలు అంటుకోకుండా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా వీడియోలో చూపించిన విధంగా ఇలా పాకం పట్టి ఒకసారి ఈ బెల్లం కొమ్ముల్ని ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. చూసారా, లోపల కూడా చక్కగా బౌల్గా వచ్చేసింది. ఈ బెల్లం కొమ్ముల recipe ని ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఈ recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you.